ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో లబ్ధి పొందాలంటే రెండు హెక్టార్ల కంటే తక్కువ సాగు భూమి కలిగి ఉండాలి. అంతేకాదు, ఈ కేవైసీతో పాటు భూ రికార్డులు వెరిఫికేషన్ పూర్తి చేసి ఉండాలి. ఇది కాకుండా మీ ఆధార్ కార్డు బ్యాంకు ఖాతాకు లింకు చేసి ఉండడం తప్పనిసరి. ఈ పథకానికి ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులు. ఇది మాత్రమే కాదు, ప్రతి నెల పదివేల రూపాయల కంటే పైగా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా పిఎం కిసాన్ నిధి యోజనకు అర్హత కాదు. ఇక ఈ పథకానికి రైతుగా ఉంది ఐటీఆర్ ఫైలింగ్ చేస్తున్న వాళ్ళు కూడా లబ్ధి పొందలేరు. ఒకవేళ మీరు పథకాన్ని అర్హులైన మీ పేరు పిఎం కిసాన్ నిధి పథకంలో లేకపోతే దగ్గరలో ఉన్న common service centre, C S C centre వెళ్ళి వివరాలు తెలుసుకోవచ్చు. లేకపోతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అధికారులను సందర్శించి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది రూ. ఆరు వేయి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా రైతుల ఖాతాలో జమ అవుతాయి. మూడు దశలో రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. ఇప్పటి వరకు పంతొమ్మిదో విడత నిధులు మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం వచ్చే నెలలో ఇరవై విడత నిధులు మంజూరు చేయనుంది. అయితే ఈ పథకానికి అర్హత సాధించాలంటే ఈ జూన్ నెల ముందుగానే ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి. మీరు బెనిఫిషియరీ లిస్టులో మీ జాబితా తెలుసుకోవాలి అంటే అధికారిక website P M Kisan G O V dot కామ్లో beneficiary list ఎంపిక చేసుకుని అందులో ఫార్మర్ కార్నర్ మీ క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ రాష్ట్రం, జిల్లా, గ్రామం ఎంపిక చేసుకుని గెట్ రిపోర్ట్పై క్లిక్ చేస్తే స్క్రీన్ పైన జాబితా కనిపిస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. పిఎం కిసాన్ నిధి యోజన కొన్ని కోట్ల మంది రైతులకు ఆర్థికంగా ఆదుకుంటుంది. అంతేకాదు, కొత్త టెక్నాలజీ ఉత్పత్తిని పెంచడానికి ఇది ఎంతగానో ఉపయోగకరం. ఇక రానున్న కాలంలో ఫార్మర్ ఐడి కూడా పరిచయం చేయనుంది కేంద్ర ప్రభుత్వం. తద్వారా ఈ కేవైసీ మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు.